మద్యం కుంభకోణం కేసులో ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించి జైలుకి పంపించింది కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు భారీ ఎత్తున కుంభకోణం జరిగింది మద్యం, దీనికి కీలక పాత్ర వహించింది మిథున్ రెడ్డి గారు అని చెప్పేసి మిథున్ రెడ్డి గారిని రాజమండ్రి జైల్లో పెట్టేసింది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం నేను అడుగుతా ఉన్నా, నిజంగా మద్యం కుంభకోణం జరిగిందా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉంటే బయటికి చూపించండి. ఒక్క రూపాయి అవినీతి జరిగినా సరే ప్రజలు తెలియపరచండి. మీ దగ్గర ఆధారాలు లేవు, కావాలని చేసిన కుట్ర ఇది. వైఎస్ఆర్సీపీని తొక్కాలని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని, వైఎస్ఆర్సీపీ నాయకులు బెదిరించాలని, కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి కుట్రే కానీ ఎక్కడ అవినీతికి తావులేదు. ఈ మాట ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక అప్పటి వరకు ప్రైవేట్ చేతిలో ఉన్న మద్యం దుకాణాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరం చేసి ప్రతి రూపాయికి ఆదాయం చూపించి, ప్రతి రూపాయికి లెక్కలు చూపించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రూపాయిని ప్రజలు పంచిపెట్టారు. ఎక్కడ అవినీతి తావులేదు. కావాలని వైఎస్ఆర్సీపీ నాయకుడిని, కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలని చేసిన కుట్రే కానీ ఎక్కడ అవినీతి తావులేదు. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎన్ని కుట్రలు చేసినా సరే, ఎన్ని ఇబ్బందులు గురి చేసినా సరే వైఎస్ఆర్సీపీ నాయకుడు కానీ కార్యకర్తలు బెదిరే పరిస్థితి లేదు. ఎక్కడ వణకడు, ఎక్కడ తగ్గడు. ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిది అధికారం వచ్చినాక ఎవడైతే ఇన్ని చేశాడో ప్రతి దానికి వడ్డీతో చెల్లిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.